శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే, కాల్చే కాటికాపరుల సమస్యలపై ఇప్పటికైనా అసెంబ్లీలో చర్చించి వృత్తిదారులుగా గుర్తించడంతో పాటు నాలుగవ తరగతి ఉద్యోగులుగా నియమించాలని కోరుతూ మార్చి 11న విజయవాడలో జరిగే ఆందోళన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎస్జీకేఎస్ రాష్ట్ర కన్వీనర్ ఎండి ఆనందబాబు పిలుపునిచ్చారు. శుక్రవారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవన్లో కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఎం భాస్కర్ అధ్యక్షతన జిల్లా సదస్సును నిర్వహించారు. ఈ సదస్సును ఉద్దేశించి రాష్ట్ర కన్వీనర్ ఎండి ఆనందబాబు, జిల్లా కార్యదర్శి ఎన్జి కృష్ణ, కేవీపీఎస్ రాష్ట్ర నాయకులు కె రంగమ్మ, జిల్లా ఉపాధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంటరానితనాన్ని భరిస్తూ ఆదిమ కాలం నుండి చేస్తున్న వృత్తిని నేటికి పాలకులు వృత్తిగా గుర్తించకపోవడం దళిత వృత్తుల పట్ల పాలకులకుండే వివక్షకు తార్కాణమన్నారు. అంటూ ముట్టు అంటూ సాంప్రదాయాలు పేరిట సొంత కుటుంబ సభ్యుని సైతం సచ్చిన తర్వాత ముట్టుకునేందుకే భయపడ్డ కాలం నుండి నేటి వరకు కరోనా కంటే భయంకరమైన వ్యాధుల ప్రబలే శ్మశానంలో వృత్తి నిర్వహిస్తూ వస్తున్న కాటికాపరుల బతుకు భద్రతకై మరింత పట్టుదలతో ఉద్యమాన్ని నిర్వహించాలని వారు పిలుపునిచ్చారు.
అందుకోసమే మన ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం ఏమంటే, ఎవరైతే శ్మశానంలో గుంతలు తీసి చనిపోయిన మనుషుల్ని పూడుస్తారో, చనిపోయిన మనుషుల్ని కట్టెలు పేర్చి కాలుస్తారో, ఈ వృత్తిని వృత్తిగా గుర్తించాలి. వృత్తిదారులందరినీ నాలుగవ తరగతి ఉద్యోగులుగా నియమించాలి. ఇది ప్రధానమైన డిమాండ్ మనది. ఇంకా మనం కన్ఫ్యూజన్ లో ఉన్నాం. చాలా మంది ఏమనుకుంటున్నారు, మనం నిరంతరం మన సంఘానికి అనుబంధంగా ఉన్న డప్పు కళాకారుల సంఘాల్లో, చర్మకారుల సంఘాల్లో చూసిన తర్వాత వాళ్ళ పెన్షన్ వస్తున్నాయి కదా, ఇది కూడా పెన్షన్ పోరాటం అంటే పెన్షన్ కూడా పోరాటం చేస్తున్నాం. కానీ పెన్షన్ కంటే అత్యంత ఉత్తమమైన ఉన్నతమైన పోరాటాన్ని మనం చేస్తున్నాం. ఏమిటా ఉన్నతమైన పోరాటం? మన ఉన్నతమైన పోరాటం ఏమిటి అని అంటే, మమ్మల్ని నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలా, గుర్తించాల్సినటువంటి బాధ్యత ఈ పాలకులదే, ఈ ప్రభుత్వాలదే అని చెప్పేటువంటి గట్టి నినాదాన్ని మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది అనుకుంటా ఉంటారు ఏమని, ఇదేదో గొంతెమ్మ కోరిక ఉన్నట్టుంది, వీళ్ళ కోరిక చాలా పెద్దదే, ఉద్యోగులు మమ్మల్ని ఎందుకు గుర్తిస్తారు, మేము ఎక్కడ చదువుకోలేదు కదా, మాకు అక్షరం ముక్క కూడా రాదు, మరి మమ్మల్ని ఉద్యోగులుగా గుర్తించడం సాధ్యమేనా అని చెప్పి కూడా మనం అనుకోవచ్చు. కానీ ఇది సాధ్యమే. ఎందుకు సాధ్యమని చెప్పేసి చెప్తా ఉన్నాను నేను. ఎందుకు సాధ్యమని చెప్తున్నానంటే, నాలుగవ తరగతి ఉద్యోగులుగా మనల్ని గుర్తించాలని చెప్పి అడుగుతా ఉన్నాం మనం. నాలుగవ తరగతి ఉద్యోగులు అంటే చివరి స్థాయి ఉద్యోగులు వాళ్ళు. వాళ్ళకి ఏ చదువు అవసరం లేదు. పంచాయతీలో కసువులు చేయటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా చదువుకున్న వాళ్ళ? కాలువలు తీసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు చదువుకున్న వాళ్ళ? కాబట్టి వాళ్ళు నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తిస్తున్నారు కదా. ఎందుకు గుర్తిస్తున్నారు అంటే వాళ్ళు చేసేటువంటి సేవ ఈ సమాజంలోనే అత్యంత గొప్పది. ఎవడు ఉడుస్తాడు? నువ్వు ఉమిసినటువంటి ఉమ్మిన చోట, నువ్వు ఒకటికో రెండుకో పోయిన చోట ఎవడైనా మన ఇంట్లో వాళ్ళే ఆ రకంగా చేస్తే, పిల్లలు చేస్తేనే సహించినటువంటి తల్లులు ఉన్నటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం, అవునా కాదా? అలాంటి దాన్ని బయట రోడ్డు పైన.